Welcome to R S R Farms. ఇది మద్దూర్ cattle market. ప్రతి గురువారం ఉదయం తొమ్మిది నుంచి మధ్యాహ్నం మూడు వరకు జరిగే మద్దూర్ సంత తెలంగాణ స్టేట్ నారాయణపేట జిల్లా మద్దూర్ మండలం ఉంటుంది. ప్రతి వారం ఈ సంత అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎంతనా ధర? ముప్పై ఆరు, రెండు కలిపి తక్కువనే ఉంది ధర, చూసుకోవచ్చు. పాలపనులే కదా, ఇంకా కడిగిట్లేం అలవాటు అయ్యలేవు. ఏ ఊరు మీది? పెదిరిపాడు, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. లాలప్ప గారు ఫోన్ నెంబర్ చెప్పండి. Eight six double eight five four nine three eight two. ఇచ్చే ధర ముప్పై పైన చూసుకోవచ్చు. రెండు దూళ్ళు. పెద్ద మనిషి ఏం చెప్తున్నారు బర్లకు? ఓ పెద్ద మనిషి ఏం చెప్తున్నారా బర్లకు? ఏం చెప్తున్నారా?
ఒకటి పోయింది, ఒకటి బేరం అయిపోయినది.
అవతలది ఏం ధర పోయింది? డెబ్బై ఐదుకి పోయింది. ఆహా, ఇది పోయింది, ఇది డెబ్బైకి పోయింది, అది డెబ్బైకి అడుగుతున్నారు. ఇట్లనే బర్రెల ధరలు బాగానే వస్తున్నాయి ఈ మధ్య బర్రెలు మద్దూరు సంతకి. ఇక్కడ రెండు, ఇది తూర్పావు అవతల నాటానా? ఇక్కడ తిరిగి ఒకసారి పెద్ద మనిషి. ఎంత ఆవులు? ఆ దూడనా? ఇప్పుడు ఈయన ఉందా మళ్ళా? ఎంత దూడ తల్లి కలిపి? ఇరవై నాలుగున్నర. ఈ తూర్పావు ముప్పై. పాలు ఏమేమి ఇస్తాయి ఇవి పూటకి? అది పూటకి లీటర్న్నర. ఆవు సార్. ఏ ఊరు మీది? రెండువట్ల, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. పేరు మీది? ఉచ్చప్ప గారు ఫోన్ నెంబర్ చెప్పండి. ఏడు ఏడా ఏడు తొమ్మిది తొమ్మిది ఏడు సున్నా తొమ్మిది ఆరు ఆరు ఐదు ఐదు మూడు. ఓ పెద్ద మనిషి ఇక్కడ ఇక్కడ అన్నా, ఏం ధర ఎద్దు? నలభై ఐదా? అన్ని పనులు అయిపోయింది కదా. ఏ పక్క అవుతుంది గడం? ఒలపల రైట్ సైడ్ పోతుంది. పని గ్యారంటీ. ఏ ఊరు మీది? బాపన్పల్లి, దామరగిద్ద మండలం, నారాయణపేట జిల్లా. పేరు మీది? ఫకీరప్ప గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
Seven double nine three double eight seven six nine zero.
Seven double nine three double eight seven six nine zero. ఇచ్చేదారానా? Right.
ఏం ధర చెప్పినా పెద్ద మనిషి?
తొంభై.
తొంభయా? పనులేని రెండు
అవాడ కనిపిస్తుంది.
ఎన్నెన్ని పనులు?
రెండు రెండు వందలు
రెండు ఉండేనా? పని అల్కా పోతాయా, గ్యా గ్యారంటీ పోతాయా?
పని గ్యారంటీ.
గ్యారంటా? ఒకటే దిక్కు నేర్పించినావా? ఒక దిక్కే పోతాయా?
ఒకటి ఇదే ఇక ఇదే లెక్క.
అదే అదే. ఏ ఊరు మీది?
నడిచేంత.
నెడ్జింత, మద్దూరు మండల్, నారాయణపేట జిల్లా. పేరు మీది?
కాశ్యప్ కాశ్యప్ప.
ఫోన్ నెంబర్ చెప్పండి.
ఫోన్ నెంబరు నాకు చెప్పనికే రాదు.
రాదా? ఎంత భూమి ఉంది నీకు?
ఉండదు నాలుగు.
నాలుగు ఎకరాలు. ఏం వేసినావు?
వరి పొలం వేసిన, వరి కందేసి
వరేనా? కందులా? కిరాయి పోతావా దీనితోనా?
పోతా కిరాయి.
అచ్చా అచ్చా, సరే. ఎంతనా కోడలు అన్నా? ఏం ధర కోడలు? డెబ్బై ఐదు. పలవన్లేనా రెండు? పని పర్ఫెక్ట్గా అవుతాయా, అల్కా అవుతాయా? అల్కానా? ఏ ఊరు మీది? మద్దూరు లోకల్. పేరు మీది? సతీష్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. Double seven double nine zero one double zero four three. ఇచ్చేదారానా?
డెబ్బై రెండు లాస్ట్.
డెబ్బై రెండు లాస్ట్. ఏం ధర ఇవి కోడెలు? డెబ్బై రెండు. ఇదే ధర కాడ గడెంబోయే కోడెలు వస్తున్నాయి ఆరు పండ్లు. అరవయా? ఏమన్నా కాడ అలవాటు చేసినావా పెద్ద మనిషి? ఆహా. అదే ఏం ధర ఇవి? అరవై కదా. ఏ ఊరు మీది? కాశీపూర్, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. పేరు మీది? కృష్ణయ్య గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. నీతో లేదా బ్రదర్? నీ నెంబర్ చెప్పండి. చెప్పు. Nine three eight one zero five one four zero five. ఇచ్చేదారా last? Fifty five thousand last. పెంచుకుంటే మంచిగా అయితే కోడలు చూసుకోవచ్చు. అదే మంచి. నమస్తే. ఏం ధర కోడలు? డెబ్బయా? పండ్లు రెండు ఉండే. పని అయితే గ్యారంటీ కదా. ఏ ఊరు మీది? దోరేపల్లి, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. పేరు మీది? హనుమప్ప గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. చిన్న సైజు కోడలు బాగానే ఉన్నాయి.
నమస్తే. ఏం ధర కోడెలు?
లక్ష ముప్పై.
లక్ష ముప్పై. కిలారి. పండ్లు
నాలుగు వందలు ఆరు వందలు ఉన్నాయి.
నాలుగు ఆరు. పని గ్యారంటీ కదా?
పని గ్యారంటీ పురా.
రెండు దిక్కులు, ఒకటే దిక్క.
ఒక్కరిదికో ఇట్లే.
అపురెడ్డిపల్లి సాయిల్ గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine seven zero one seven six zero five six five.
Nine seven zero one seven six zero five six five. ఇచ్చేదారా?
లక్ష ఇరవై ఐదు ఇస్తాం.
లక్ష ఇరవై. భారీ కిలారి కోడలు.
మన.
ఎంతన్నా ఈ కోడలు ధర ఎంత?
అనా నలభై ఐదు చెప్పిన.
నలభై ఐదా? పండ్లు?
పండ్లు పాల పండ్లు
పాల పండ్లే. పని గ్యారంటీ?
అని గ్యారెంటీ అల్కా కట్టినానా.
అల్కా పోయినాయి పాల పండ్లు కాబట్టి. ఏ ఊరు మీది?
వేపూర్ కొండలేరు.
వేపూర్ గొండ్యాల్, హన్వాడ మండల్, పాలమూరు జిల్లా. పేరు మీది?
Chennaiah.
Chennaiah గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine one double seven five four one two seven eight.
Nine one double seven five four one two seven eight. ఇచ్చే ధర?
సరే అట్లే నలభై మీద ఏమన్నా వస్తే సార్ చెడు
ఇవి అన్నదమ్ముల్లా?
అని ఒకటోనే తీసుకున్నాను అప్పుడు కురువల మీదకి వెళ్ళేస్తున్నాడు జాతర.
అచ్చా, సరే సరే.
లాస్ట్ రెండు దక్కైనా కూడా ఇస్తా.
ఏం ధరనా అన్న? నమస్తే. ఏం ధరన్నా కోడలు?
ఒక లక్ష పది.
లక్ష పది. పండ్లు?
నాలుగు నాలుగు వందలు.
నాలుగు నాలుగు పండ్ల. పల్లెర్ల, మద్దూరు మండల్, నారాయణపేట జిల్లా. పేరు మీది?
నరసింహులు.
నరసింహ గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine six
Nine nine six seven six seven zero
five three one three.
five three one three. ఇచ్చేదారా అన్న?
తొంభై ఐదు.
Ninety five thousand. Chintu నీవెంతరా కోడలు? తెలియదా? ఎంతనా ధర?
నాలుగు రెండు ఆరు తొమ్మిది ఐదు తొమ్మిది.
హాయ్ బ్రో, ఏం ధర?
చెప్పిందానా?
డెబ్బై ఆరు. పని ఎలకమైనా పక్కన?
పోయినాయి.
ఏ ఏ ఊరు మీది?
నిడిజింత.
నిడిజింత, మద్దూరు మండల్, నారాయణపేట జిల్లా. పేరు మీది?
మాధవ్.
మాధవ్ గారు. మాధవ్ గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
Six three zero four two six eight seven four five.
Six three zero four two six eight seven four five. ఇచ్చే ధర?
డెబ్బై అయితే ఇస్తానా?
Seventy last. ఇవి
ఇవి డెబ్బై ఆరు చెప్పిన.
డెబ్బై ఆరు. ఇవి ఎన్ని పనులు?
రెండు రెండు వందలు ఉన్నాయి.
గ్యారంటీగా పని.
పని గ్యారంటీ, బండి కూడా గ్యారంటీ.
ఇవి తెరుపు తూర్పు, తెల్ల తూర్పు ఇవి.
ఏం ధర కోడలు? యాభై ఐదా? పలవన్లే కదా రండి. ఎడగొన్నాయి నల్లయి? ఎన్ని కొన్నావా? ఇదే ఏయ్
ఏమన్నది ఏమన్నది అది కూడా మనదే.
ఇది నీదేనా? ఏం ధర చెప్తున్నావు? యాభై ఐదా? ఏ ఊరు మీది?
దేశపల్లి
దేశాయిపల్లి, దామరగిద్ద మండలం, నారాయణపేట జిల్లా. పేరు మీది?
Sayappa.
Saippa గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine six one eight five four zero double seven three.
Nine six one eight five four zero double seven three. ఇచ్చే ధర
లాస్ట్కు నలభై మినికెళ్ళి తర్వాత కాయ కాయ.
నలభై కానీ ఇచ్చేస్తా. ఓకే. పెద్ద మనిషి కోడి ధర ఎంత? ఏ పక్క పోతుంది? ఎన్ని పనులు? ఓకే. అన్న ఎంత కోడలు? డెబ్బై ఐదు. ఇరవై రెండు పనులు ఉన్నాయా?
ఇరవై రెండు వందలు పనిచేసి
ఇంకా పాల పనులే. పని మామూలుగా పోతాయా? పర్ఫెక్టా? మంచిగా పోతాయా? ఏ ఊరు మీది? రెండుమెట్ల, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. పేరు మీది?
తిరుమల తిరుమల
తిరుమలప్ప గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
తొమ్మిది రెండు ఎనిమిదిలు రెండు ఐదులు ఎనిమిది రెండు తొమ్మిదిలు రెండు ఏడు ఏడు
తొమ్మిది ఎనిమిది ఎనిమిది ఐదు ఐదు ఎనిమిది తొమ్మిది తొమ్మిది రెండు ఏడు. ఇచ్చే ధర
డెబ్బై ఒక దగ్గర డెబ్బై డెబ్బై.
డెబ్బై అటు ఇటుకి ఇచ్చేస్తాం. పని ఒక దిక్కు నేర్పినా రెండు దిక్కులు నేర్పినా ఇట్లనే పోతా. అన్న ఎంత కోడే? ఇరవై ఎనిమిది. కాడేమన్నా అలవాటు అయిందా? ఏం కాలే కదా. పనులేన్ని? పల పనులే. ఏ ఊరు మీది? అన్నసాగర్, దామరగిద్ద మండలం, నారాయణపేట జిల్లా. పేరు మీది? అంజీ గారు ఫోన్ నంబర్ చెప్పండి. Double seven nine four zero nine six nine six nine one four. ఇచ్చేదారా? ఇరవై రెండు ఇరవై రెండు ఇరవై రెండు ఎద్దులు అవుతున్నాయి. మనిషి లేడు దీంట్లో కాడ.